నేను ఏదైనా చేస్తారంటే ఏం చేయరు.
హ్మ్. హ్మ్.
కొంతమంది వడ్డీలకు ఇచ్చుకుంటారు, కొంతమంది ఏది పడితే అది కొనేసుకుంటారు, మళ్ళీ అది తీర్చుకోవడానికి ఇబ్బంది పడతా ఉంటుంటారు.
అవును. అంతే. హ్మ్. అవును. హ్మ్.
అది డ్వాక్రా రుణమాఫీ అనేటటువంటిది ఎందుకు చేశారంటే ఓసారి ఇచ్చేస్తాం ఇంకోసారి చెయ్యరు అన్నట్టు.
హ్మ్.
కానీ అవి రెండు చేయలే.
హ్మ్.
అది గనక చేసేసి ఉంటే సంక్షేమం అయ్యేది.
హ్మ్.
ఎందుకు వాళ్ళు అప్పుల పాలైపోయినాయి ఆ కుటుంబాలుగా.
హ్మ్.
అదే మనం అనుకున్నట్టు ఇట్లాంటి ఇస్తే ఉచితం అవుతుంది.
అవును. ఉచితం అవుతుంది.
కాబట్టి అక్కడికి ఇక్కడికి తేడా ఉంది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే డబ్బులు స్కూలు పిల్లలు చదువు మానేస్తున్నారు కాబట్టి డబ్బులు ఇచ్చి లంచం ఇచ్చి చదివించమంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సాధారణంగా మనం నీ పిల్ల బాగా చదువుద్దబ్బా, నువ్వు పంపించి నేను ఖర్చు పెట్టుకుంటాలే అనేవాళ్ళు రేర్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ధనికులలో రేర్గా ఉంటారు.
హ్మ్.
మధ్యతరగతి మనం పెట్టలేం.
హ్మ్.
అదే ప్రభుత్వం నీకెందుకు నీ బిడ్డను స్కూల్కి పంపించు, నేను ఫీజు కడతాను, లేదా మినిమం డబ్బులు ఇస్తాను, నా స్కూల్ బాగు చేస్తాను, అక్కడికి చదివించు, ఓ 15,000 ఖర్చులకు కూడా అట్టు పెట్టుకో అంటే అది ఎంత సంక్షేమం.
హ్మ్. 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 హ్మ్.
అది ఆ బిడ్డ జీవితంలో ఒక చదువు తోడైతే భవిష్యత్తులో ఆ బిడ్డ సమాజానికి సంబంధించిన ఒక ఉద్యోగిగా మారతాడు కదా, టెక్నికల్లీ సౌండ్గా అవుతాడు కదా.
హ్మ్. అవును.
ప్లస్ పేదరికం నుంచి వచ్చినటువంటి వాడిలో ఒక సేవాభావం ఉంటుంది, లేదా కష్టపడే తత్వం ఉంటుంది పనిలో కూడా.
హ్మ్.
అట్లాంటి ఒక భావి భారత పౌరుని తీర్చిదిద్దడం కదా, అది సంక్షేమం అన్నాను నేను.
హ్మ్.
అది సంక్షేమం అంట, ఉచితం అన్నాను.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఒక చేయూత ఇచ్చారు, 15,000 ఫ్రీగా వాడారంటున్నారు.
హ్మ్.
కానీ అనేక మంది బడ్డీ కొట్లు పెట్టుకున్నారు. ఇంకోటి దుర్వినియోగం చేసిన వాళ్ళు, దుర్వినియోగం అయితే మందు లాంటిది తాగితే దుర్వినియోగం, కానీ ఎక్కువ మంది ఇంట్లో ఏదన్నా ఎక్విప్మెంట్ కొన్నారు, అది దుర్వినియోగం కిందకి రాదు, ఇంటి అవసరం తీర్చుకోవడం.
హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే గవర్నమెంట్ ఎందుకు ఇవ్వాలి?
హ్మ్.
అక్కడ అది ఫ్రీగా ఇచ్చినట్టు ఇక్కడ ఇచ్చాడు ఆయన, అది ఉచితం.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది సద్వినియోగం చేసుకుని ఉండాలి వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యాపారం పెట్టుకుంటే చిన్న బడ్డీ పెట్టుకున్నాం అనుకోండి, బడ్డీ పెట్టుకుంటే 15,000 చాలు.
హ్మ్.
దాంతో ముందు నడుపుకుంటూ ఒకవేళ అప్పు